మానసాదేవిని దర్శించుకున్న హీరో శ్రీకాంత్. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని కాసింపేట మానసాదేవి అమ్మవారిని cine hero Srikanth, actor Bhupal Raj, producer విజయ్లు గురువారం అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. వారికి అర్చకులు అమర్నాథ్ శర్మ మహా ఆశీర్వాదం ఇచ్చి వారిని ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, సభ్యులు బద్దం తిరుపతి రెడ్డి, సింగిరెడ్డి లచ్చిరెడ్డి, కర్ణ చందయ్య, బద్దం రామ్రెడ్డి, శ్రీనివాసరెడ్డి, కరుణాకర్ రెడ్డి, కందాల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మానసాదేవి సమ్మోహయ సమ్మోహయ రుద్రస్య హృదయ జాత రుద్రస్య హృదయస్థ రుద్రరౌద్ర రూపిణ త్వం దేవి రక్ష రక్ష.